Hi, hello, welcome to Star News Telugu. దాదాపు 10 ఏళ్ల క్రితం నిర్వహించిన తెలంగాణ గ్రూప్ 2 పరీక్ష ఫలితాలపైన Telangana హైకోర్టు సంచలనాత్మకమైన తీర్పునైతే ఇచ్చింది. అది ఏంటి అంటే 2015-16లో విడుదలైన ఈ నోటిఫికేషన్ కు సంబంధించిన సెలెక్షన్ లిస్టును కూడా రద్దు చేస్తూ ఉన్నత న్యాయస్థానం మంగళవారం కీలక ఆదేశాలు కూడా జారీ చేసింది. టీజీపీఎస్సీ కోర్టు ఆదేశాలను కూడా ఉల్లంఘించడమే ఈ తీర్పుకు ప్రధాన కారణమని కూడా తెలుస్తోంది. అయితే ఓఎంఆర్ షీట్లలో వైట్నర్ వినియోగం, ఈ మొత్తం వ్యవహారం ఓఎంఆర్ షీట్లలో వైట్నర్ వాడకం చుట్టూ కూడా తిరిగింది. అయితే నోటిఫికేషన్ ప్రకారం వైట్నర్ ను వాడటం స్పష్టంగా కూడా తప్పైనప్పటికీ పరీక్ష రాసిన కొందరు అభ్యర్థులు తమ క్యాండిడేట్ వివరాలను కూడా నమోదు చేసేటప్పుడు వైట్నర్ వాడారు. 2016 నిర్వహించిన ఈ గ్రూప్ 2 పరీక్షలో ఈ అభ్యర్థులు చేసిన తప్పును కూడా పొరపాటుగా అయితే భావించి కేవలం క్యాండిడేట్ వివరాల విభాగంలో మాత్రమే వైట్నర్ వాడిన వారిని అయితే అంగీకరిస్తామని టీజీపీఎస్సీ ఒక వెబ్ నోట్ అయితే విడుదల చేసింది. అయితే టీజీపీఎస్సీ నిర్ణయాన్ని కూడా సవాలు చేస్తూ మరికొందరు అభ్యర్థులు హైకోర్టును కూడా ఆశ్రయించారు. నోటిఫికేషన్ నిబంధనలను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఉల్లంఘించవద్దని అప్పుడు హైకోర్టు స్పష్టమైన తీర్పునైతే ఇచ్చింది. ఇక కోర్టు ఆదేశాలు స్పష్టంగా ఉన్నప్పటికీ కూడా టీజీపీఎస్సీ ఆ ఆదేశాలను కూడా ఉల్లంఘించి వైట్నర్ వాడిన అభ్యర్థులను కూడా సెలక్షన్ లిస్ట్ లో చేర్చిందని తాజా విచారణలో అయితే ధర్మాసనం గుర్తించినట్టు కూడా సమాచారం అయితే ఉంది. అయితే హైకోర్టు ఆదేశాలను ఉల్లంఘించి తమ పరిధి దాటి వ్యవహరించినందుకు కూడా టీజీపీఎస్సీ పైన ధర్మాసనం తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేసింది. టీజీపీఎస్సీ 2019లో ఇచ్చిన మొత్తం ఎంపిక జాబితాను కూడా హైకోర్టు తక్షణమే రద్దు చేయాలని కూడా టీజీపీఎస్సీకి హైకోర్టు అయితే ఆదేశించింది. పరీక్షలో పారదర్శకతను కూడా పునరుద్ధరించడానికి, అర్హులైన అభ్యర్థులకు న్యాయం చేయడానికి కూడా హైకోర్టు టీజీపీఎస్సీకి మార్గదర్శకాలను, డెడ్ లైన్ ను కూడా విధించింది. వైట్నర్ వాడిన అభ్యర్థులను తొలగించి వారికి సంబంధించిన మార్కులను కూడా లెక్కించకుండా మిగిలిన అర్హుల ఓఎంఆర్ షీట్లను మరొకసారి పునఃమూల్యాంకనం కూడా చేయాలని కూడా ఆదేశించింది. అయితే ఈ పునఃమూల్యాంకనం ఆధారంగా కూడా రూపొందించిన నూతన సెలక్షన్ లిస్ట్ ను కూడా 8 వారాల్లోగా పూర్తి చేసి ప్రకటించాలని కూడా టీజీపీఎస్సీకి అయితే గడువు విధించింది. ఇక ఈ సంచలన తీర్పు ప్రభుత్వ నియామకాల్లో న్యాయ వ్యవస్థ ప్రాధాన్యతను కూడా, పారదర్శకత ఆవశ్యకతను కూడా మరోసారి స్పష్టం చేసింది. ఈ తీర్పుతో ఇప్పటికే ఉద్యోగాల్లో సెటిల్ అయిన 2015 గ్రూప్ 2 అభ్యర్థులు ఆందోళన కూడా చెందుతున్నారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.